Welcome to twenty four by seven news ఛానల్కి. ఈరోజు మనమున్నాము చిత్తూరు కాన్స్టిట్యూషన్ ఇండిపెండెంట్ అభ్యర్థి దాడి మున్నా గారి దగ్గర. సో ఆయన ఇంతకుముందు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, ఇప్పుడు రెబల్గా పోటీ చేయబోతున్నారు ఎమ్మెల్యే క్యాండిడేట్గా. ఆయన అడిగి చిత్తూరు మీద ఆయనకున్న పట్టు, ఆయన విజన్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. Congratulations and all the very best.
Thank you thank
చిత్తూరులో మీరు పుట్టి పెరిగారు, అవునా? సో చిత్తూరులో ఏమేమి సమస్యలు ఉన్నాయి అనేది బయట వాళ్ళకన్నా మీకు బాగా తెలిసి ఉంటుంది, అంటే ఇక్కడే ఉన్నారు కాబట్టి, ఇక్కడే తిరుగుతున్నారు కాబట్టి. సో చిత్తూరులో ఏం సమస్యలు ఉన్నాయి, దాని మీద మీ యొక్క విజన్ ఏంటి అనేది ఒక్కసారి షేర్ చేస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు.
నమస్కారం మేడం, నా పేరు I Riyaz Basha alias దాడి మున్నా, దాడి మున్నా అని పిలుస్తారు నన్ను. నేను పుట్టినప్పటి నుంచి ఇక్కడే చిత్తూరులోనే పుట్టి పెరిగి చదువుకుని ఇక్కడే ఉండడం జరిగింది. ఇక్కడే రామ్నగర్ కాలనీలోని హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకున్నాను. దాని తర్వాత మన శ్రీ విద్యార్థి కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని పీవీకేఎన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నా గ్రాడ్యుయేషన్ పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ ప్రధాన సమస్యలు చాలా ఉన్నాయి. నాయకులు చిత్తూరుకి అది చేస్తాం ఇది చేస్తాం అంటా ఉన్నాం, కానీ నిజాలను బట్టబయలు చేయడం లేదు, అసలు నిజం మాట్లాడడం లేదు. ఈ నిజాలు
ఆ నిజం మాట్లాడే ధైర్యము మీకుందా? ఆ నిజాలన్నీ ఇప్పుడు మీరు చెప్పగలుగుతారా ప్రజలకి?
ఆ నిజాలు మాట్లాడడానికే చిత్తూరు యొక్క అభివృద్ధి, చిత్తూరుని ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపించడానికే ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా నేను ఒక పార్టీ నుంచి బయట వచ్చి దీన్ని ఏ విధంగా సాధించాలనుకునే విజన్తో ముందుకెళ్తున్నాను. అందుకే నేను స్వతంత్ర అభ్యర్థిగా కూడా కంటెస్ట్ చేయడం జరుగుతుంది.
మీ పార్టీ యాక్సెప్ట్ చేసిందా మీ రెసిగ్నేషన్ని? లేదు మీరు రిజైన్ చేశారా, లేకపోతే వాళ్ళు ఏమన్నా స్టెప్ తీసుకున్నారా?
ఇంతవరకు నా గురించి ముందు షర్మిల గారిని కలిశానని చెప్పి, కలవడం అంటే క్యాజువల్గా మీట్ అయ్యాము. దానికి నేను కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ అడుగుతా ఉన్నానే ఉదంతాలు వచ్చినాయి. కానీ నేను దాన్ని ఏం పట్టించుకోలే అంతగా. అది మీడియాలో అట్లా ఇట్లా పోయి ఏ విధంగా అయిపోయిందంటే లాస్ట్కి ఎస్బీ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి నీకే సీట్ ఖరారైందంట, ఏం నువ్వు ఇంకా నామినేషన్కి రెడీ కాలేదా అన్నట్టు అంత దూరం ప్రచారం అయ్యి విపరీతమైన కాల్స్, జనాలు కంగ్రాట్స్ చెప్పడము, చాలామంది నాకు నువ్వు తోడుగా ఉంటాము, నువ్వు నిలబడు అని ఆదరించడం వల్ల ఓ మనకు కూడా ఇంత ప్రజాదరణ ఉందా, మనం ఎందుకు పోటీ చేయకూడదు అని చెప్పి నేను దాని తర్వాతే ఒక స్టెప్ తీసుకొని నాకు తెలిసి జస్ట్ ఇరవై రెండో తేదీ గత నెల మార్చి ఇరవై రెండుకో ఇరవై మూడుకో నేను వెళ్ళి ఫామ్ తీసుకొచ్చి దాని తర్వాత నేను నామినేషన్ కూడా వేయడం జరిగింది.
చిత్తూరు సమస్యల నిజాలు కప్పబడ్డాయి అని అంటున్నారు. ఆ నిజాలు ఏంటి, దాన్ని మీరు ఏ విధంగా పరిష్కరించబోతున్నారు అనే దాని మీద ఒక క్లారిటీ ఇస్తారా?
ఖచ్చితంగా నిజాలు మాట్లాడడానికే నేను మాట్లాడితే నిజమే మాట్లాడతాను కానీ అబద్ధం మాట్లాడేది ఉండదు. ఎందుకంటే మాట్లాడచ్చు కొన్ని సందర్భాల్లో, ఎందుకంటే ఇంకేదో దానివల్ల చెడు జరుగుతుందంటే అబద్ధం మాట్లాడేది. కానీ ఇప్పుడు చిత్తూరునే చెడిపేసినారు. అసలు మంది ఒక మున్సిపాలిటీకి కూడా అర్హత లేని చిత్తూరుని కేవలం ట్యాక్సులు పెంచుకోవడానికి, పన్నులు వసూలు చేయడానికి కార్పొరేషన్గా మార్చినారు. అసలు ఇక్కడ ఏముందని చెప్పి చిత్తూరులో కార్పొరేషన్ చేసినారు. కొంతమంది నాయకులు కలిసి వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఇది పెంచుకోవడానికి కోసమే చిత్తూరుని కార్పొరేషన్ చేసినారే తప్ప ఇక్కడ ఎటువంటి అభివృద్ధి జరగలేదు, ఎటువంటి దీనికి నోచుకోలేదు. ఇక్కడ ప్రధానంగా నా చిన్నప్పటి నుంచి వింటా ఉండేది ఏమంటే దందాల వసూళ్ళు, వేరే ఇల్లీగల్ వ్యాపారాలు అవి చేసుకొని బతికే వాళ్ళే కానీ ఎవరు స్వతహాగా కష్టపడి ఫలానా వృత్తి ఇక్కడ చిత్తూరులో చేసి పెరిగినామని చెప్పుకునే దాఖలాలు అయితే లేదు.
మరి అలాంటప్పుడు మీరు ఎప్పుడు మీ గళాన్ని వినిపించలేదు, మరి ఇప్పుడే ఎందుకు? అప్పుడు ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు మనం పిల్లలుగా ఉండేటప్పుడు ఇంట్లో తండ్రి ఏం చెప్తే అదే వినాలి. అదేవిధంగా ఒక పార్టీలో ఉండేటప్పుడు అధిష్టానం ఏం చెప్తుందో, మా పైన ఉన్న నాయకులు ఏం చెప్తారో మేము అదే వినాలి. కానీ వాళ్ళకి అడ్డు వెళ్ళడానికి లేదు. వెళ్తే పరిణామాలు ఎలా ఉంటుందని మీకు తెలుసు. అందుకే స్వతంత్ర అభ్యర్థిగా ఈరోజు నిలబడి దీనికోసం నేను ఖచ్చితంగా చిత్తూరు కోసం పోరాడేదానికి కూడా ఎప్పటికీ సిద్ధమని, దీనికి ముందు కూడా నేను చిత్తూరు డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళకు కూడా ఆల్రెడీ టూ త్రీ ఇయర్స్ బ్యాకే చెప్పాను. చిత్తూరు డెవలప్మెంట్ కోసం నేను నా పదవిని రాజీనామా చేయడానికి కూడా సిద్ధమని చెప్పి రెండేళ్ల ముందే చెప్పడం జరిగింది. ఈరోజు కూడా అదే స్టాండ్ పైన ఉన్నాను. ఖచ్చితంగా నేను నిజాలు నిర్భయంగా చెప్పడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఈరోజు ఉన్న నాయకులు చిత్తూరులో ఉన్న ప్రజలకి అబద్ధాలు చెప్పి మభ్య పెడతా ఉండారే కానీ నిజం ఏమనేది చెప్పడం లేదు.
ఏంటి అబద్ధాలు? మీరు కొన్ని నిజాలు బయట పెట్టగలరా?
ఖచ్చితంగా ఇప్పుడు నిజం మాట్లాడడానికే వచ్చాను. కానీ
చెప్పండి, అవి ఏంటి అని చెప్తేనే కదా ప్రజలకు తెలుస్తుంది.
ఇప్పుడు ప్రభు చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఏదో అట్లా డెవలప్ చేసేస్తాం, ఇట్లా డెవలప్ చేస్తాం అని అంటా ఉండారు. మీకు తెలియదు ఏం లేదు, మీరు దీనిపైన సర్వే చేశారు. ఇంకా మూడు నెలల్లో టోటల్గా ప్రభుత్వ ఆసుపత్రి అపోలో వాళ్ళకి చేతికి వెళ్ళిపోతూ ఉంది. ఉండే గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కూడా అక్కడి నుంచి బయట పంపించేసి టోటల్గా ప్రైవేటీకరణ చేయడం జరుగుతూ ఉంది. అట్లాంటప్పుడు అది గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా అవుతుంది? గవర్నమెంట్ సర్వీసెస్ అక్కడ ఎలా దొరుకుతుంది మీరే చెప్పండి. ఇది మభ్యపెట్టడం కాదా చిత్తూరు ప్రజల్ని? ఇంకో విషయం ఏమంటే మేము చిత్తూరుని స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటా ఉంటాం. చిత్తూరు నుంచి చిత్తూరులో ఉండే కాలువ నీళ్లు చిత్తూరు నుంచి బయట పోవడానికి అసలు ఒక పక్కా ప్లాన్ లేదు. ఇది నేను చెప్పడం కాదు, మీరు చిత్తూరు కమిషనర్ని అడగచ్చు, చిత్తూరు మున్సిపాలిటీలో ఎవరినైనా అడగచ్చు. చిత్తూరులో ఉండే డ్రైనేజ్ వాటర్ చిత్తూరు నుంచి బయట పోవడానికి ఆస్కారం లేదు. ముందు దానికి ఒక ప్లాను, దానికి ఒక విజన్ చేసి దాన్ని ఏ విధంగా బయటికి పంపించాలా. ఇప్పుడు ఇది నేను చెప్పడం కాదు, కొంచెం కుండపోతు వర్షం పడితే ఎంఎస్ఆర్ సర్కిల్ తీసుకోండి, విజయలక్ష్మి థియేటర్ ఎదురుగా చూసుకోండి, ఆ చర్చి స్ట్రీట్ చూసుకోండి, ఆ కట్టమంచికి వెళ్ళే దారి చూసుకోండి, ఎక్కడికి పోతా ఉన్నాయి నీళ్లు మొత్తం రోడ్డు పైకే వస్తున్నాయి. ఇప్పుడు దీన్ని ఏం వాడుకుంటా ఉన్నారు? బాగుండే గంగినేని చెరువుని దాంట్లోకి ఆ కాలువ నీళ్లు పంపిస్తూ ఉన్నారు, కట్టమంచి చెరువులోకి కాలువ నీళ్లు పంపిస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కడుంది అభివృద్ధి? మొత్తం కాలువ నీళ్లు తాగి ఇదే బతికేస్తూ ఉన్నాం. కానీ కొంచెం ఏదైనా వస్తూ ఉందంటే ఇప్పటికి కూడా జనాలు తాగునీటి కోసం ట్యాంకులలో వస్తూ ఉండే నీళ్ళనే పట్టుకొని తాగుతున్నారు. ఇవి అబద్ధం చెప్పడం కాదా? మీరు అది చేస్తాం ఇది చేస్తాం అంటా ఉండే జనాలకి. ఇప్పుడు జనాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఇటు వైసీపీ వాళ్ళైనా సరే, అటు టీడీపీ వాళ్ళైనా సరే, డబ్బులు పెట్టి జనాల్ని కొనాలని చూస్తూ ఉండారు. కానీ నిర్భయంగా నిజాలు చెప్పి జనాల దగ్గర నుంచి ఓటే ఓటు అడగడం లేదు. ఆ డబ్బులు ఇస్తే ఓటేస్తారులే, మందిస్తే ఓటేస్తారులే అనే పద్ధతి వచ్చేసింది. ఈ పద్ధతి జనాల్లో ఎప్పుడైతే మార్పులు రాదో అంతవరకు రాజకీయ నాయకుడు కూడా నిజాయితీగా ఉండలేరు.
ఇది వరకు మీరు టిడ్కో హౌసెస్ మీద కూడా మీ వాయిస్ వినిపించినట్టు తెలుసు, వాటి గురించి ఏమైనా డీటెయిల్స్ చెప్పదలుచుకున్నారా?
ఖచ్చితంగా చెప్తాను మేడం. ఒక one and half year back అనుకుంటా, నా వార్డులోనే నలభై ఏడు మంది నా దగ్గరకు వచ్చి, అన్నా మేము ఈ విధంగా ఇల్లు కట్టుకున్నాము, కానీ కొంతమంది దాన్ని ఆక్రమించేసి మమ్మల్ని మీ జగా మీ జాగా కాదు అని చెప్పి పంపించేసినారు కూడా. అప్పుడు నేను వాళ్ళని తీసుకొని అక్కడ వెళ్ళి మొత్తం సోదాలంతా చేసినాము. కానీ ఆ టైంలో నేను ఒక పార్టీలో ఉండడం వల్ల అది ఒక అప్పుడు ఉన్న ఎక్స్ ఎమ్మెల్యే గారు ఆయనతోనే ఉన్నాను నేను. కానీ అప్పుడు నాకు తెలియదు ఇదంతా ఎంత జరుగు ఏం జరుగుతూ ఉందని, ప్రభుత్వం లోపల ఏం జరుగుతుంది. ఎందుకంటే నేను ఒక చిన్న నాయకుడు, ఒక ఏరియాకి నాయకుడే కానీ ఊర్లో అక్కడక్కడ చిన్న సమస్యలు ఉంటే చేస్తూ ఉన్నాము కానీ ఇలాంటి పెద్దది ఇలా జరుగుతుందని తెలియదు. ఆ రోజు నేను బయట పెట్టినప్పుడు ఇదే నాయకులంతా కూడా కొంచెం పెద్ద నాయకులు ఉన్నారు కదా పార్టీలో, ఎప్పుడు ప్రశ్నించలేదే. కనీసం నేను దాన్ని ఎత్తి చూపైనా చూపించడం జరిగింది. ఆ రోజు ఇదే మీడియా వాళ్ళు వచ్చినారు, కవర్ చేసినారు, నేను అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇది నా గురించి కూడా ఆ రోజు వేసినారు, పరారైపోయిన దాడి మున్నా అని చెప్పి నా గురించి వేసినారు. సరే, నేను పరారైపోతే కూడా సమస్యని ముందర పెట్టాను కదా, మీరెందుకు పరిష్కరించలేదు పెద్ద నాయకులు? కాబట్టి పార్టీలో ఉంటే ఇదంతా అడగలేము. కాబట్టి బయట వచ్చినాక ఖచ్చితంగా జనాలకి దీని గురించి ఒక అవగాహన చెప్పి దీని గురించి ఒక మంచి ఇంకా ప్రభుత్వానికి దీని గురించి తెలియజేసి వాళ్ళ ఇళ్ళను వాళ్ళకి అప్పచెప్పడమే లక్ష్యంగా కూడా ఉంది నాకు.
ఒకవేళ మీరు ఇప్పుడు రెబల్గా నిలబడ్డారు కదా, ఒకవేళ మీరు గెలిస్తే, గెలిచిన తర్వాత ఏ పార్టీకైనా మీరు వెళ్ళి చేరడము అలాంటి ఆలోచన ఏమైనా ఉందా? లేదా అలానే ఉంటారా, ఇండిపెండెంట్గానే ఉంటారా, లేకపోతే ఏదైనా పార్టీకి మద్దతు ఇస్తారా?
ఖచ్చితంగా చెప్తున్నాను, ఇండిపెండెంట్గా నిలబడిన తర్వాత ఏ పార్టీకి మద్దతు ఇచ్చే ప్రసక్తే లేదు. ఇండిపెండెంట్గానే ఉంటా, ప్రజల యొక్క సమస్యల కోసం పోరాడుతూనే ఉంటా. ఎందుకంటే ఒక పార్టీకి కొమ్ము కాసినామంటే వాళ్ళు చేసే అవినీతిని కానీ వాళ్ళు చేసే తప్పును కానీ ఎత్తి చూపలేకపోతా ఉన్నాం. ఇది జనాల్లో కూడా మార్పు రావాలా, మనం చెప్తా ఉండేది నిజమా కాదా అని చెప్పి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఏ పార్టీకి అయితే మద్దతు ఇచ్చే ప్రసక్తి లేదు. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగానే ఉంటాను, ప్రజల సమస్యలపైనే పోరాడతాను.
ఇప్పుడు వైసీపీ కానీ టీడీపీ కానీ హేమా హేమీలు ఉన్నారు అభ్యర్థులు. వాళ్ళిద్దరూ దేనిలో కూడా కానీ కాంప్రమైజ్ కాకుండా బలంగా ఉన్నారు. మరి వాళ్ళని తట్టుకొని మీరు నిలబడగలరా? మీరు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు కాబట్టి వారి వైపు నుంచో లేకపోతే వారి చుట్టుపక్కల ఉన్న వారి నుంచి మీకు ఏమన్నా థ్రెటన్ కాల్స్ కానీ లేకపోతే ఇంకేమైనా మీరు ఫేస్ చేశారా?
ఇప్పుడు మీరు చెప్పారు హేమా హేమీలు అని, నేను ముందే చెప్పాను. ఏమని అంటే వాళ్ళు కేవలం ఓటుకు ఒక వెయ్యో రెండు వేలో లేకపోతే మంది ఇచ్చో ఓట్లు కొనాలని ఉండారు, కానీ వాళ్ళు ప్రజల సమస్యలపైన పోరాడడం లేదు. జనాలకు డబ్బులు ఇచ్చేస్తే ఒక ఇరవై వేల మందినో పదివేల మందినో దింపి నామినేషన్ వేసేస్తే జనాలు అది చూసి భయపడిపోయి నా ఓట్లు వేసేస్తారు అనుకుంటా ఉండారే. కానీ ఇన్ని రోజులు అవి చేసినాము, వాళ్ళకి నలభై లక్షలు ఇచ్చినాము, వీళ్ళకి కోటి రూపాయలు ఇచ్చినాము, అవి దానాలు చేసినాము, ఇది దానాలు చేసినాము అన్నారు కదా. ఇంకో సమస్య నేను చెప్పడం ఏమంటే, ఆ తేనెబండ దగ్గర నుంచి ఆ కాలనీ మొత్తం గంగా కాలనీ కానివ్వండి, ఆ పక్క కానివ్వండి, వర్షం పడితే లేకపోతే వరదలు వస్తే వాళ్ళకి పాపం తిండికి కూడా ఎంత కష్టపడతారో మీకు తెలియదేం లేదు. వీళ్ళు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళు ఒక యాభై లక్షలు వేసి దానికి బ్రిడ్జ్ కట్టించి ఉండొచ్చు, లేకపోతే ఇంకో కోటో రెండు కోట్లు పెట్టి ఆ ఎంఎస్ఆర్ జంక్షన్లో ఉన్న కెనాల్ని క్లీన్ చేసి దానికి ఒక దారి చూపించి ఉండొచ్చు, లేకపోతే ఇంకో కోటో రెండు కోట్లు పెట్టి ఆ బ్రిడ్జ్ రైల్వే బ్రిడ్జ్ పైన వెళ్ళేటప్పుడు ఎన్నిసార్లు ఇప్పటికి మరమ్మతులు చేసినారు కానీ దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఒకటి తీసుకొని రావాలి. ఏమన్నా అంటే మేము సెంట్రల్ గవర్నమెంట్ అది మాకేం సంబంధం లేదంటారు. ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ దానికి సెవెంటీ పర్సెంట్ కాంపన్సేషన్ ఇస్తానని ఒప్పుకునింది. థర్టీ పర్సెంట్ కేవలం థర్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వలేకుండా ఆ పని ఆగిపోయింది. మీకు తెలుసా ఇది? ఇట్లా దీనికి ముందున్న ఎమ్మెల్యే ఏం చేసినాడు, కోటి రూపాయలు దానికి బిల్లు పెట్టినారు. ఆ కోటి రూపాయల వరకు ఏం జరిగిందని తెలియదు. దీన్ని ఈ నాయకులంతా ఈరోజు ఎందుకు ప్రశ్నించడం లేదు, ఎందుకు అడగడం లేదు? ఇక్కడ కేవలం క్యాస్ట్ని బేస్ చేసుకొని క్యాస్ట్ల పైన రాజకీయం చేస్తూ ఉండారే కానీ జనాలకి ఏ విధంగా మంచి చేస్తాము, ఏ విధంగా వాళ్ళని అభివృద్ధి చేస్తామని ఎవరు లేదు. ఎప్పటికీ ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు మైనారిటీలు వాళ్ళ కింద బానిసలుగా ఉండాలా, వాళ్ళు చెప్పింది వినాలా, అంతేగాని జనాలకి ఏం మంచి చేస్తామనే ఇది ఏమీ లేదు. ఈరోజు నాయకులు వెనకాల ఉండేవాళ్ళు కూడా వాళ్ళు ఎందుకు ఫలానా నాయకుడిని పైకి ఎత్తుతూ ఉండారంటే వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క స్వలాభం కోసం, వాళ్ళు ముందుకు రావడం కోసం, వాళ్ళు ఎదగడం కోసమే చేస్తూ ఉండారే తప్పిస్తే జనాలకు వాళ్ళకి ఎటువంటి మేలు లేదని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇంకో విషయం మీరు చెప్పారు థ్రెటన్స్ అవి ఇవి అని చెప్పి. ఆ థ్రెటనింగ్ కాల్స్ అవి ఇవి అంటే నేను ఎప్పుడో విత్డ్రా చేసుకొని విత్డ్రా రోజే నేను ఇరవై తొమ్మిదో తేదీ విత్డ్రా చేసుకొని మీకు కనిపించకుండా మీ ముందర ఇలా కూర్చునేవాడిని కాదు. ఇంకోటి, నేను ఇంతవరకు పాంప్లెట్ కూడా కొట్టించలేదు. ఎందుకంటే జనాలకు కూడా తెలియాల, ఒక సాధారణ వ్యక్తి అట్లీస్ట్ పాంప్లెట్ కూడా ఇచ్చుకునే స్థాయిలో లేని వ్యక్తి మన కోసం పోరాడుతూ ఉన్నాడు, మన కోసం వీళ్ళ దగ్గర ఇది చేస్తాం. మీరు చెప్పినారు థ్రెటన్ కాల్స్, అది వచ్చున్నా కూడా నేను చెప్పుకునేదానికి దానికి ఇది లేదు నాకు. చేసున్నా కూడా దాన్ని నేను ఎవరికి భయపడేవాడిని కాదు, చేసుకునేవాడిని కాదు. ఎందుకంటే నేను ఇప్పటి నుంచి పదేండ్ల ముందంటే నా వయసు ముప్పైయే, ముప్పై ఏండ్లకే నేను రెండు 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 రెండేండ్ల జైలు జీవితం చేయడం జరిగింది. ఆ టైంలోనే నాకు చాలా కేసులు పెట్టినారు, విధ విధాలుగా హింసించినారు. నాకు హింసలు బెదిరింపులు ఏం కొత్త ఏం కాదు. ఏమి ఒకడు కొడితే నేనేం గాంధీ ఏం కాదు. నేను వాళ్ళు చేసిన దానికన్నా రెండింతలు చేసేదానికి నాకు తెలుసు. కేవలం వాళ్ళ దగ్గర అధికారం ఉంది, నా దగ్గర అధికారం లేదు, ఇంతే. అధికారం ఉంటే నేను ఏం చేయగలని ఎదుటి వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి నేను ఎటువంటి బెదిరింపులు లొంగేవాడిని కాదు. ఎందుకంటే మా నాయన ఒక ఎక్స్ సర్వీస్ మ్యాను, ఒక జవాను. ఏమి దేశాన్ని నడిపిస్తూ ఉండేది ఇందరే, ఒకటి రైతు, ఒకటి జవాన్లు. కాబట్టి జై జవాన్ జై కిసాన్ ఈ నినాదం పైనే నేను నా పాంప్లెట్లో కూడా మేరా భారత్ మహాన్, జై జవాన్ జై కిసాన్ మేరా భారత్ మహాన్ అనే నినాదంతోనే నేను ముందుకు వెళ్తున్నాను. ఖచ్చితంగా చిత్తూరు ప్రజలు నన్ను ఆదరిస్తారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు, చదువుకున్న వాళ్ళు ఏమి వీళ్ళు నన్ను ఆదరిస్తారని చెప్పి వాళ్ళకు నేను ఎప్పటికీ ఎల్లవెల్ల తోడు, చిత్తూరు అభివృద్ధికి తోడుంటాను అని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకో విషయం ఏమంటే, మీరు అడిగారు మీరు ఏం చేయగలుగుతారు చిత్తూరు కానీ. నేను ఏం చేయడం లేదు, నేనేం చేయబోయేది లేదు. నేను వాళ్ళలాగా వీళ్ళలాగా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది కేవలం మీరు వాళ్ళు చెప్పే మాటలు మోసపోవద్దండి. మీరు ఆ రోజు సమస్య, ప్రధానమైన సమస్య ఏముంటుందో చిత్తూరు ఇప్పుడు చెప్పాను. మన కాలువ నీళ్లు పోవడానికే ముందు ఇది లేదు, మీరు అభివృద్ధి చేసి ఏం ప్రయోజనము? రేపు వర్షాలు పడితే కొట్టుకొని పోయేదానికి అంతా. కాబట్టి శాశ్వత పరిష్కారాలు ఏదుందో అది చేసుకుందాము. ఎందుకంటే మన చిత్తూరు కార్పొరేషన్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ ముందు మనం మన వాళ్ళకి ఇక్కడ ఉద్యోగ భద్రత లేదు. ఇంకోటి, ఈరోజు వాలంటీర్ల వ్యవస్థ గురించి ప్రభుత్వాలు మేము పదివేలు ఇస్తాం, ఐదు వేలు ఇస్తాం, ఇరవై వేలు ఇస్తాం అని చెప్తా ఉన్నారు.
ఈరోజు స్వచ్ఛందంగా వాలంటీర్లు రిజైన్ చేస్తూ ఉన్నారు అని చెప్పారు. ఏ వాలంటీర్ని తీసుకున్నా మీరు ఎవరు దీని గురించి ఏ వాలంటీర్ మీ దగ్గర మాట్లాడాడు? వాలంటీర్ల సమస్యల గురించి మాట్లాడిన ఏకైక వ్యక్తి ఎవడైనా చిత్తూరులో ఉన్నాడంటే అది నేనే మాట్లాడాను. దీనివల్ల నాకు సీఎం ఆఫీసర్ కంప్లైంట్ పెట్టారు. పిలిచి కొంచెం పెద్ద మనుషులు నన్ను దీని గురించి బెదిరించడం కూడా జరిగింది. ఇలా చేయకూడదు, అలా చేయకూడదు, పార్టీలో ఉండి అని చెప్పిన దానివల్లే నేను అప్పుడు ఆలోచించినాను, మన సమస్యల గురించి మనం అడగడానికి కూడా వేరే వాడిని అడగాలంటే ఇంక మనం ఉండేది ఎందుకు? కాబట్టి జనాలు కూడా
మీ ఆలోచన చిత్తూరు మున్సిపల్ I mean corporation వరకు మాత్రమే ఆలోచిస్తున్నారు. బట్ మీరు ఎమ్మెల్యేగా అయితే చుట్టుపక్కల కొన్ని మండలాలు కూడా మీ పరిధిలో ఉంటుంది కదా. సో ఫస్ట్ డెవలప్మెంట్ అనేది ఎవరైనా కోరుకు కోరుకుంటారు. ఇప్పుడు రోడ్ల విస్తరణ కావచ్చు, యూనివర్సిటీ కావచ్చు, ఇంకా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. మరి వాటి మీద మీ స్పందన ఏంటి?
మీరు అడిగారు ఇప్పుడు చిత్తూరు కార్పొరేషన్ మాత్రమే కాదు, చిత్తూరు అర్బనే కాదు, చిత్తూరు రూరల్ అంటే గుడిపాల మండలము, ఈ పక్క రూరల్ ఎన్ఆర్పేట మండలం కానీ వీటి సమస్యలు వీళ్ళకి ప్రధాన సమస్యలు ఏమంటే ఇప్పుడు రోడ్ వైండింగ్, హైవే ఎక్స్ప్రెస్లు అవి ఇవి వేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మామిడి రైతులు అక్కడ ఉండే వాళ్ళకి ఈసారి నీళ్లు కూడా సరిగ్గా లేదు. ఆల్రెడీ ఆ మండలాల్లో నీటి కొరత ఎక్కువగా ఉంది. ఉన్న డ్యామ్లలో కూడా డ్యామ్ల నుంచి అక్కడ నీళ్లు విడుదల చేయడం లేదు. వాళ్ళకి నీళ్లు కూడా సరిగా ఇది లేదు. అక్కడ వాళ్ళకి ఏం మనం చేయాల్సింది ఏం లేదు. వాళ్ళకి వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి నీళ్ళు అందిస్తే చాలు. అక్కడ రూరల్ వాళ్ళు కానీ, గుడిపాల మండలం వాళ్ళు కానీ, రూరల్ వాళ్ళు కానీ అడగడం కేవలం నీళ్ళే. వాళ్ళకి నీటి సమస్య ఎక్కువ అక్కడ. ఇప్పుడు ఎండాకాలంలో అయితే ఇంకా విపరీతంగా ఉంటుంది. ఇంకోటి వాళ్ళకు రోడ్లు, ఈ బస్సులు వెళ్ళడానికి కానీ కొన్ ఎందుకంటే ఈ గ్రానైట్ ఫ్యాక్టరీలు పెట్టేసి ఆ పక్క ఈ గ్రానైట్ వాళ్ళు ఆ గ్రానైట్లు ఎత్తుకొని పోయి ఆ పక్కన వేసేయడము, ఇంకోటి చేయడం వల్ల రోడ్లు చాలా పాడైపోయినాయి అక్కడ. కాబట్టి వాళ్ళకి మెయిన్ దారులు, నీటి సమస్య కలిగిస్తే చాలు. ఎందుకంటే నేను ఆల్రెడీ రెండుసార్లు గడప గడప ప్రోగ్రాం చేశాను, మీకు తెలియంది ఏం లేదు. ఎక్స్ఎమ్మెల్యేతో పాటు నేను రూరల్ మండలం, చిత్తూరు గుడిపాల మండలం కానీ రూరల్ కానీ చిత్తూరు యాభై డివిజన్లో నేను చేశాను. ప్రధాన సమస్యలు ఏం లేదు, జనాలు అడగడం ఓన్లీ నీళ్లు, రోడ్లు, కాలువలు. వాళ్ళకి సంక్షేమం అయితే ఉంటుంది.
మరి యూనివర్సిటీ?
యూనివర్సిటీ యూనివర్సిటీ అంటా ఉన్నారు. యూనివర్సిటీ పెద్ద సమస్య కాదు. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించమని చెప్పండి, మూడు నెలల్లో ఆరు నెలల్లో నేను యూనివర్సిటీ తగ్గపోతే రాజీనామా చేస్తాను. Already Indira Gandhi national open university మనకు పీవీకేఎన్తో లింకప్ అయ్యే ఉంది. ఇంకా university university already open university link అయినప్పుడు యూనివర్సిటీ దాన్ని అటాచ్ చేసేదానికి ఎంతసేపు? ఎవరు ప్రయత్నించలేదు దాని గురించి, ఎవరు ఆ సమస్య గురించి మాట్లాడలేదు. ఎందుకు education minister, central education minister దగ్గర పోయి కూర్చొని ఇది ప్రధాన సమస్య, మా జిల్లాకి యూనివర్సిటీ లేదంటే ఎందుకు ఇవ్వరు?
ఎవరు దాని గురించి ప్రయత్నించలేదు. మనకేం లే, వీళ్ళు ఎక్కడ పోతే ఏమని చెప్పి ఊరికే ఉండడం వల్లే ఈరోజు ఈ పరిస్థితి, కానీ ఇంకా వేరే ఏం లేదు. యూనివర్సిటీ అనేది చాలా చిన్న సమస్య. అది ఊరికే యూనివర్సిటీ యూనివర్సిటీ దాని సమస్య పెద్దదిగా చేస్తూ ఉన్నారు. మేము పోరాడినాం, మీరు పోరాడినాం అంటే పోరాడితే రాదు, దాని గురించి ప్రయత్నం కూడా చేయాలి. ఒట్టి మేము నిలబడుకొని ఏదో చెప్పేసి నాలుగు మాటలు మీడియాలో వెళ్ళిపోతే రాదు. దాని గురించి పేపర్ వర్క్ ఉంది, దాని గురించి ఏం చేయాలా, దాని గురించి ఎవరికి ఇది పెట్టుకోవాలా అనేది కూడా ఉంది. కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలా. ముందుకు తీసుకెళ్తే అది పెద్ద సమస్య కాదు. విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మనకి యూనివర్సిటీ వస్తుంది ఖచ్చితంగా.
యూనివర్సిటీకి ల్యాండ్ లేదని, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని అంటున్నారు. మరి ఇవన్నీ ప్రధాన కారణాలుగా మీకు అనిపించట్లేదా?
యూనివర్సిటీకి ల్యాండ్ లేదని చెప్పినోడు మూర్ఖుడు నాకు తెలిసి. ఎందుకంటే ఈ పక్క సావిత్రమ్మ కాలేజ్ దగ్గర నుంచి వెనకాల అగ్రికల్చర్ ఆఫీస్ ఉంది, అక్కడ వరకు ఈ పక్క మళ్ళీ తీసుకుంటే మన గ్రౌండ్ దాదాపు గ్రౌండే ఒక పది ఎకరాలు ఉంది. దాని వెనకాల ఇంకో ఐదు ఎకరాలు ఊరికే పడింది ల్యాండ్. ఇంకా ఫారెస్ట్ అంత పెద్ద కొండ ఉంది. ఏమి దీన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పెడితే దాదాపు అది ఒక ఇరవై ముప్పై ఎకరాలు అది ల్యాండ్ వస్తుంది. ఏమి యాభై ఎకరాలు సరిపోదా ఒక యూనివర్సిటీకి? మీరే చెప్పండి. అది చిత్తూరు.
మరి ఎందుకు ఇంతకు ముందు ఉన్న వాళ్ళు చేయలేదంటారు?
అదే చెప్తా ఉన్నాను కదా, జనాల్లో మార్పు రావాలి. జనాలు ఎవరు అడగడం లేదు. ఊరికే యూనివర్సిటీ యూనివర్సిటీ అంటా ఉన్నారు. యూనివర్సిటీ కూడా ఏం చేసినారు? ఒక స్టెప్ ముందుకు వేసినారా? నేను ఈరోజు నేనే అడగలే, ఏ రోజు యూనివర్సిటీ అడగలే. నేను ఇదే పీవీకేఎన్లో చదువుకున్నాను, ఎస్ యూనివర్సిటీ అఫిలియేటెడ్ తిరుపతి, అక్కడి నుంచే నేను సర్టిఫికేట్లు అంతా తెచ్చుకోవడం జరిగింది. కానీ యూనివర్సిటీ అంటా ఉన్నారు, కానీ యూనివర్సిటీ కోసం మీరు ఏం చేసినారు అడిగినారు చాలామంది పెద్దోళ్ళు. మేము యూనివర్సిటీ కోసం ట్రై చేసినామంటే ఏదైనా సరే రాజకీయ పరంగా రాజకీయ ఒత్తిళ్లు ఉంటేనే మనకు పనులు జరుగుతాయి. కానీ రాజకీయ నాయకుడు అనేవాడు మన కోసం పని చేయకపోతే మనకి ఏది దక్కదు. మనం అనుకోవచ్చు నాకెందుకు రాజకీయము, వాడి ఆడపోతాడు, వాడు గెలిస్తే నాకు చేస్తాడా లేదా అని. ఇక్కడే నువ్వు తప్పు చేస్తూ ఉండవు. ఏదైనా సరే మన జీవితం కూడా రాజకీయంతోనే ముడిపడి ఉండేది. లాస్ట్కి నువ్వు చదువుకుని ఉద్యోగం చేయాలన్నా రాజకీయమే, నువ్వు పెళ్లి చేసుకొని జీవితం చే సాగించాలన్నా రాజకీయమే, నువ్వు ఇంకో ఇంకో ఏదైనా ఎదగాలన్నా కూడా రాజకీయంతో నీకు ఇది సంబంధం ముడిపడి ఉంటుంది. కాబట్టి రాజకీయాన్ని మీరు కేవలంగా చూస్తూ ఉండారు. కాబట్టి ఈరోజు ఈ దౌర్భాగ్యం. మీరు మీ ఓటు హక్కుని వినియోగించి సక్రమంగా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకునేదానికి చూడండి. అంతేగాని ఫలానా అన్న దగ్గర డబ్బులు ఉన్నాయనో, ఫలానా అన్న దగ్గర పలుకుబడి ఉందనో ఇలా చేసుకుంటా పోతే వాళ్ళు ఎదిగేదానికే ఉపయోగపడుతుంది. కానీ మీరు జీవితాంతం ఈ విధంగా ఒకరి దగ్గర అడుక్కోవాల్సిందే కానీ మీకు ఎవరు వచ్చి ముందర ఏమి చేయడు.
గుడ్ మున్నా, మీ థాట్స్ బాగున్నాయి. మీరు ఖచ్చితంగా బరిలో ఉండి గెలుపొందాలని కోరుకుంటున్నాము. మీరు ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ప్రజలకైతే ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, నేను ఇంతవరకు పాంప్లెట్ కూడా కొట్టించలేదు. నా గుర్తు సిలిండర్ గుర్తు, సీరియల్ నంబర్ పదమూడు, మే పదమూడో తేదీ సీరియల్ నంబర్ పదమూడు గ్యాస్ సిలిండర్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును ముద్రించి అఖండ విజయంతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. ఇంకో విషయం ఏమంటే, నేను మిమ్మల్ని ఓటు అడగడం లేదు, నేను మీ ఓటు నాకు భిక్షగా దానం చేయమని అడుగుతున్నాను. ఎందుకంటే నేను వాళ్ళలాగా మీకు డబ్బులు ఇచ్చుకోలేను, లేకపోతే ఇంకో ఇంకోటి ఇంకోటి మీకు సమర్పించుకోలేను. మీ ఓటు ఇంటి దగ్గర అమ్మా భిక్షాందేయి అని ఎవరైనా వస్తే మీరు ఏ విధంగా వానికి రూపాయో రెండు రూపాయలు వేస్తారో అదే విధంగా మీ ఓటును నాకు ఈసారి భిక్షగా వేసి ఈ భిక్షగాడిని మీ మీ సేవకుడిని చేసుకోమని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
విన్నారు కదా దాడి మున్నా మాటలు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. మరో అభ్యర్థితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ news ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.